మిషన్ నేర్చుకునే అమ్మాయి అయితే 20 డేస్లోనే డ్రెస్ వరకు అయితే వచ్చేసింది అనమాట. ఇంకో 20 డేస్ కూడా పూర్తి కాలేదు, 1-2 రోజులు తక్కువ అలా ఉన్నట్టున్నాయి. నేను సింపుల్ సింపుల్గానే చెప్పేస్తా, ముఖ్యమైన ముఖ్యమైన అయితే నేర్పిస్తాను అనమాట. నిన్న ఒక డ్రెస్ కుట్టింది, ఈరోజు ఇంకొక డ్రెస్ అయితే ట్రై చేస్తుంది. నిన్న డ్రెస్ కుట్టింది కూడా మంచిగా వచ్చింది, ఫిట్టింగ్ అంతా చాలా బాగుంది. కట్స్ దగ్గర కొంచెం పోయిందనమాట. తనకు మిషన్ తొక్కడం కూడా అలవాట్లేదు, నా దగ్గరనే మిషన్ తొక్కడం కూడా ప్రాక్టీస్ చేసుకుందనమాట. అయితే ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అవ్వట్లేదని కొలతలు మరీ మరీ చెక్ చేసుకుంటుంది అనమాట. చూసారా, నేను కుట్టిన డ్రెస్ బాగుంది కదా, బోట్ నెక్ పెట్టిందనమాట. ఫుల్ షోల్డర్ వచ్చి 6.25 అలా తీసుకుంది. ఈ రోజు నార్మల్ నెక్ పెట్టాలనుకుంటుంది అనమాట. ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకుంటారు చాలామంది, కానీ ఆర్మ్ డౌన్ అనేది 5.5 తీసుకున్నాం అనుకోండి, డౌన్లో కూడా 5.5 తీసుకుంటే అన్నిసార్లు కరెక్ట్గా మ్యాచ్ అవ్వదు. దీనికైతే 6.5 అయితే తీసుకుంది. ఒకసారి చెక్ చేసుకుంటుంది అనమాట. ఆర్మ్ డౌన్ తీసుకుంటే 6.5 తీసుకుంటే చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవుతుందా లేదని ఒక్కటికి రెండు సార్లు చెక్ చేసుకుంటుంది. చూసారా, నోట్బుక్లో చెక్ చేసుకుంటూ గీతలు అయితే గీసుకుంటుంది. ఫైనల్గా అయితే వచ్చేసింది.